హాయ్ అండి అందరికీ. మా అమ్మ చేసే చేపల కూర అండి, తనే చేస్తుంది, నేను వీడియో తీసుకున్నాను. మా అమ్మ చేసే చేపల కూర అంటే మా ఇంట్లో మా అక్కకి, చెల్లికి, అలాగే మా అందరికీ కూడా చాలా ఇష్టం అండి. దీనికోసం నేను నైట్ అయినా సరే వీడియో తీసుకున్నాను. లైటింగ్ కొంచెం తక్కువగా ఉంటుంది, మా అమ్మ ఇంట్లోనే తీసాను కాబట్టి లైటింగ్ లేదు, మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకుని చూడండి. ముందుగా చేపల్ని శుభ్రంగా వాష్ చేసుకుంటుందండి. చేపల్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని పెట్టుకుని, అలాగే కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసేసుకుని బాగా క్లీన్ చేసి పెట్టేసుకుంటుందండి రెండుసార్లు కడిగి. ఇప్పుడు ఏదైతే చేపలు వండుకుంటామో ఆ చేపల గిన్నె తీసుకోండి. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకోండి, బాగుంటుంది. ముక్కలన్నీ వేసేసుకుని ముందుగా నూనె వేసుకోండి చేపల ముక్కల్లోకి. చేపల కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, చూసుకుని వేసుకోండి. మా అమ్మ అయితే ఇక్కడ రెండు నుంచి మూడు గరిటెల వరకు వేసింది. అలాగే నూనెతో పాటుగా కొద్దిగా కొబ్బరి నూనె కూడా వేసిందండి. కొబ్బరి నూనె స్పూన్ల లెక్కలో అయితే ఒక నాలుగు స్పూన్ల వరకు వేసిందండి. ఈ చేప ముప్పావు కేజీ వరకు వండుతుందండి. చేప పెద్దదే కానీ ముక్కలు మాత్రం ముప్పావు కేజీ వరకు తీసుకుందండి. వీటికి పసుపు ఒక అర స్పూన్ వరకు తీసుకుంది. అలాగే రెండు గరిటెల నూనె చూపించాను కదండి, కొబ్బరి నూనె నాలుగు స్పూన్లు. అలాగే రుచికి సరిపడా కారం, మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చేపల కూరలోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. కారం కొద్దిగా ఎక్కువే వేసుకోండి వీలైతే. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ ముప్పావు కేజీ చేపల ముక్కలకి తగినంత ఉప్పు వేసుకున్నాక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుందండి. దీనిని సన్న ముక్కలుగా తరిగేసి, అలాగే రెండు పెద్ద పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా విరక్కొట్టేసి వేసేసుకుంటుంది. అన్నీ ఇలా నీట్గా కలిపి పెట్టుకుందండి. కలిపి ఒక్క రెండు నిమిషాలు నానబెట్టుకుంది. నానబెట్టుకుని ఇప్పుడు దాంట్లో కొద్దిగా చింతపండు పులుసు వేసిందండి. మీ రుచికి సరిపడా చింతపండు పులుపు వేసుకోండి. ఇప్పుడు దీనిలో ముక్కలు మునిగేంత వరకు కొద్దిగా నీళ్లు కూడా అడ్జస్ట్ చేసుకోండి. నీళ్లు చింతపండు రసం అడ్జస్ట్ చేసుకుని స్టవ్ పైన పెట్టేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేయండి. హై ఫ్లేమ్లో మనకి ఉడుకు చేపల పులుసు మరుగు వచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మూత పెట్టేసి ఇది మరిగేలోగా చేపల పులుసు మసాలా సిద్ధం చేసుకోండి. రెండు ఇంచుల అల్లము, అలాగే ఒక పది రెమ్మలు వెల్లుల్లిపాయ, అలాగే చిన్న ముక్క కొబ్బరి అండి, ఒక ఇంచు మాత్రమే ఉంటుంది. ఒక స్పూన్ వరకు గసగసాలు తీసుకుందండి. వీటన్నిటిని కూడా అమ్మ రోట్లోనే నూరుతుంది కాబట్టి అలాగే చూపించేస్తున్నాను. మీరు మిక్సీ అయినా వేసేసుకోవచ్చు, బాగానే నలిగిపోతుంది, బాగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు మిక్సీలో వేసిన పెద్దగా టేస్ట్ ఏమీ మారదండి. ఇలా అన్నీ దంచి పెట్టేసుకున్న తర్వాత రోట్లో నూరుకునేటట్టయితే మాత్రం అమ్మ చూపించింది కదండి, అలా ముందు కొబ్బరి గసగసాలు బాగా మెత్తగా నూరేసుకోండి. నూరేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ లాస్ట్లో అవి బాగా నలిగాక అవి కూడా వేసేసి బాగా మెత్తగా నూరుకోండి. మొత్తం అన్నీ బాగా మెత్తగా నలిగినాయి అనుకున్న తర్వాత మాత్రమే గరం మసాలా వేసుకుందండి. గరం మసాలా కూడా ధనియాలు జీలకర్ర వేయించి పొడి కొట్టుకున్నది, అలాగే కొంచెం గరం మసాలా మీకు నచ్చిన చెక్క లవంగా అప్పటికప్పుడైనా వేసుకుని దంచుకోండి. చెక్క లవంగా యాలక్కాయ మాత్రమేనండి, యాలక్కాయ ఒకటి రెండు వేసుకోండి సరిపోతుంది. తీసి ఇది ఇవి ఇక్కడ వేసే క్లిప్ మిస్ అయిందండి, అదిగోండి మసాలా పైన వేసేసింది. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందండి. మంట కొంచెం ఉడుకు పడేలాగా పెట్టుకుని కనీసం అరగంట పాటు ఉడకపెట్టిందండి. అలా అయితేనే చేపల పులుసు రుచిగా ఉంటుందని తన అమ్మ చేసే పద్ధతిలో చెప్పింది.
అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాలకు ఒకసారి నీట్గా.
పులుసు మరీ దగ్గరికి రానివ్వకుండా అలాగే మరీ పులుసు పులుసుగా ఉండనివ్వకుండా ఇలా కొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడు స్టవ్ బాగా సిమ్లో పెట్టేసుకోండి. ఇందాక మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఇంకొక పది నిమిషాలు బాగా దగ్గరికి రానివ్వండి. ఇలా కొంచెం పులుసుగా ఉన్నప్పుడు మీకు నచ్చిన పులుసు ఎంతైనా కూడా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ ఉంచుకుని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒకసారి కలిపి స్టవ్ కట్టేసేయండి. అంతే, చేపల పులుసు రెడీ అయిపోతుంది. చేపల పులుసు అప్పటికప్పుడు కంటే కూడా కనీసం ఒక గంట అన్న ఆగి తింటేనే టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ చేసిన పద్ధతి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ఒకవేళ ట్రై చేస్తే మాత్రం మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీల కోసం అలాగే మా ఛానల్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. అలాగే నేను ఇందాక రెసిపీ చేసేటప్పుడు చెప్పడం మర్చిపోయానండి. గిన్నెకి రెండు పక్కల అటు ఇటు కాటన్తో పట్టుకుని మాత్రమే తిప్పండి, గరిటె అస్సలు పెట్టొద్దు. అలా అయితే చేపలు పాడవుతాయి.